Hello friends, welcome to AMC Facts. Mahabharatam episode 6. ఈ వీడియోలో పాండురాజు యొక్క తర్వాతి కథ, పాండురాజు పుత్రుల కోసం పడ్డ తపనను, అలాగే పాండురాజు పొందిన ధర్మ అనుభవాలు, పాండవ కౌరవుల జననాలు ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. అలా ఓ రోజు పాండురాజు వేటకు వెళ్ళాడు. ఎంత నడిచినా సరే ఒక్క జంతువు కూడా ఆయన కంట పడలేదు. ఎంతో అసహనంతో చిరాకుతో ముందుకు సాగాడు. అక్కడే ఓ జింకల జంట కనబడింది. వెంటనే 5 బాణాలతో రెండిటిని పట్టుబట్టాడు. ఒక జింక చనిపోయింది. రెండవ జింక రాజుతో మాట్లాడుతూ, ఓ రాజా, నేను కిందముడు అనే మునిని. ఇక్కడ ఉన్న జింకలను చూసి వాటిలా మేము సంగమించాలనుకున్నాము. అందుకే నేను నా భార్య ఇద్దరము జింకల రూపంలో క్రీడించుకుంటున్నాము. అయితే క్షత్రియ ధర్మముతో నీవు మమ్మల్ని వేటాడటంలో తప్పు లేదు. కానీ క్రీడిస్తున్న వాటిని, పరిగెత్తలేక ఆగిన వాటిని, లేక గాయముతో ఉన్న వాటిని, అంతేకాక ప్రసవిస్తున్న జంతువులను గాని చంపటం అధర్మం. అటువంటిది నీవు మమ్మల్ని చంపటం న్యాయమేనా అని ఆ జింక రూపంలో ఉన్న ముని అన్నాడు. అప్పటికి అసహనంతో నిండి ఉన్న పాండురాజు అహంకారంతో విర్రవీగి లేనిపోని శాస్త్రధర్మాలు, పనికిరాని నీతులు చెబుతూ ఆ ముని మాటకు అడ్డు చెప్పాడు. దాంతో క్రోధించిన ఆ ముని, ఓ మహారాజా, క్రీడిస్తున్న మమ్మల్ని వేటాడి అధర్మంగా చంపావు. నీవు కూడా ఎప్పుడైతే నీ భార్యలతో సమయం గడుపుతావో, ఎప్పుడైతే వారిని సంగమించబోతావో ఆ మరుక్షణమే మరణిస్తావు అంటూ శపించాడు. అప్పుడు పాండురాజు ఒక్క క్షణం అహంకారమును విడిచి తన తప్పును అర్థం చేసుకున్నాడు. క్షమించమని కోరేలోపు ఆ ముని మరణించాడు. అయ్యో, ఎంత పరాక్రమ వీరుడను నేను, ఎంతటి మహావంశములో పెరిగినవాడను, కాని ఒక్క క్షణము అహంకారాన్ని అణచలేక ఈ భయంకరమైన శాపానికి గురి అయ్యాను. తండ్రి విచిత్ర వీరుడు కూడా స్త్రీల చుట్టూ సమయం గడిపి ప్రాణాన్ని విడిచిపెట్టాడు. ఇక నేను ఈ పాపభారాన్ని వదలడానికి అరణ్యములోనే జీవిస్తాను. అన్ని ప్రాణులకు సమానంగా చూస్తూ రోజుకు ఒక్కో ఫలం మాత్రమే తింటూ, ఫలము దొరకని నాడు ఆకలితోనే జీవిస్తూ బ్రతుకుతాను అంటూ నిర్ణయించుకున్నాడు పాండురాజు. జరిగినదంతా విన్న కుంతి మాద్రులు బోరున ఏడవసాగారు. మేము కూడా మీ వెంట వచ్చి మిమ్ములను సేవిస్తామంటూ కోరారు. పాండురాజు ఎంత చెప్పినా వినకుండా తన భార్యలిద్దరూ కూడా తన తపస్సుకు తోడవుతారు. అలా తన భార్యలతో పాండురాజు వనప్రస్తావనకు బయలుదేరాడు. ఉత్తర దిక్కు ఉన్న శతశృంగ పర్వం మీద తపస్సు చేసుకుంటున్నాడు. అలా ఓ అమావాస్య రోజు మహాపురుషులంతా బ్రహ్మలోకానికి వెళ్తున్నారు. పాండురాజు కూడా తన భార్యలతో బ్రహ్మలోకానికి వెళ్ళబోయాడు. అది చూసిన అక్కడి మహర్షులు, ఓ రాజా, ఇది దేవమార్గము, ఇటువంటి చోట మీరు వెళ్ళరాదు అని అన్నారు. దాంతో పాండురాజు, అవును కదా, ఎంతటి తపశ్శాలి అయినా సరే బ్రహ్మలోకానికి వెళ్ళాలంటే సంతానము ఉండాలి అంటూ అనుకున్నాడు. ఓ మహామునులారా, నాకు సంతానము లేదనే కదా మీరు ఈ దారిన వెళ్ళవద్దని అంటున్నారు. దేవలోకాలు స్వర్గము అంటూ పొందాలనుకుంటే సంతానము కలగాలి అని వేదం చెబుతున్నది. అయితే నేను సంతానమును ఎలాగో పొందలేను. మరైతే నాకు స్వర్గం ప్రాప్తించదా అంటూ విచారంగా అడిగాడు. దానికి ఆ మహర్షులు దివ్య దృష్టితో చూసి, ఓ రాజా, మీకు పుత్రులు జన్మించలేరని ఎవరు చెప్పారు? భవిష్యత్తులో యమధర్మరాజు, వాయుదేవుడు, ఇంద్రుడు, అశ్వినీ దేవతలు వచ్చి మీకు స్వయంగా 5 పుత్రులను కలిగిస్తారు. పుత్రుల కోసమై ప్రయత్నించండి చాలు అని ధైర్యం చెప్పి వెళ్ళిపోతారు. రోజులు గడిచాయి. కాని పాండురాజు దుఃఖం తగ్గలేదు. దేవ, ఋషి, పృథు, మనుష్య అను 4 రుణాలను తీర్చుకుంటే తప్ప ఎవ్వరూ స్వర్గం వెళ్ళలేరు. ఇదే శాస్త్రం. ఇక పాండురాజు యజ్ఞాలతో దేవతల రుణాన్ని, వేదాలు నేర్చుకోవటం, తపస్సు చేయటంతో ఋషుల రుణాన్ని, దయాగుణాలతో దానం చేస్తూ మనుష్య రుణాన్ని కూడా తీర్చుకున్నాడు. కానీ సంతానం లేనందువలన పితృల రుణాన్ని మాత్రం తీర్చుకోలేకపోయాడు. తన భార్య కుంతీదేవి వద్దకు వెళ్లి తన బాధను పంచుకున్నాడు. మునిశాపం వలన నేను ఎన్నటికీ పిల్లలను కనలేను. నాకు సంతానం కలగదు. సంతానం లేకపోతే ఏ పుణ్యలోకాలు కూడా దక్కవు. పితృల రుణాన్ని తీర్చుకోలేను. సంతానం లేని వారు బ్రతికి ఉన్న శవంతో సమానం. కాబట్టి నేను నీకు ధర్మం చెబుతాను. నీవు ఆ ధర్మబద్ధంగానే పిల్లలను కను అంటూ పాండురాజు సంతానమును కలిగే ధర్మాన్ని కుంతితో ఇలా చెబుతాడు. అయితే పుత్రులు 12 రకాలు ఉంటారు. భార్యాభర్తల సంగమంతో పుట్టినవాడిని ఔరసుడు అని, ఇతర బ్రాహ్మణుడిని నియోహించటం ద్వారా పుట్టినవాడిని క్షేత్రజుడు అని, ఇతరులకు పుట్టినవాడిని పెంచుకోవటం ద్వారా దత్తుడు అని, తెలియని వాడైనా సరే అభిమానంతో పెంచుకుంటే కృత్రిముడు అని, తల్లిదండ్రులు వదిలేసిన వాడు ఉత్పన్నుడు అని, తన భార్యకు తెలియకుండానే ఇతర స్త్రీతో కన్నవాడిని గూఢుడు అని అంటారు. అయితే వీరికి ఆస్తిపై గాని లేక బంధుత్వంపై గాని అధికారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. భార్యకు పెళ్లికి ముందే పుట్టిన వాడిని కానేనుడు అని, పెళ్లి సమయంలోనే గర్భం దాల్చి వివాహం వెంటనే పుట్టిన వాడిని సహోడని, తల్లిదండ్రులకు ధనమిచ్చి కొన్నవాడిని క్రీతుడని, భర్త వదిలేసిన స్త్రీకి పుట్టిన వాడిని పౌనర్భవుడు అని, తనంతట తానే వచ్చి నన్ను కొడుకుగా అంగీకరించమని కోరిన వాడిని స్వయం దత్తుడు అని, తన గోత్రము వాడే అయితే జ్ఞాతుడు అని అంటారు. అయితే ఈ 6 వంటి పుత్రులకు వారసత్వంపై గాను ఆస్తిపై గాను అధికారం అస్సలు ఉండదు. ఈ 12 పుత్రులలో ఔరసు పుత్రుడి తరువాత క్షేత్రజుడే ఉత్తముడు. ఔరసుడు అనగా తల్లిదండ్రులకు జన్మించినవాడు. ఆ అవకాశము నాకు లేదు. ఇక రెండవది క్షత్రజుడు, ఇతర బ్రాహ్మణుడో లేక మునితో పుత్రులను కనటం. పూర్వం ఇదే ధర్మాన్ని ఎందరో రాజులు పాటించేవారు. ఈ ధర్మంతోనే మా అన్న ధృతరాష్ట్రుడు ఇంకా నేను జన్మించాము. నీవు కూడా ఓ గొప్ప మునివరముతో సంతానము పొందు అని ఎంతగానో వేడుకున్నాడు పాండురాజు. పెళ్లికి ముందే పుట్టిన బంగారు కవచకుండలాలు కలిగిన కర్ణుడినే పరువు కోసం నీటిపాలు చేసుకుంది కుంతీదేవి. ఇప్పుడు ఏకంగా ముని ద్వారా పిల్లలు కనమనగానే ఒక్కసారి ఆశ్చర్య భయాన్ని పొందింది. భర్త మాటకు కాదనింది. వెంటనే పాండురాజు చేతులెత్తి మొక్కుతూ కుంతీదేవికి వేడుకోసాగాడు. తన భర్త బాధను చూసి కుంతీదేవి కూడా కన్నీరు పెట్టసాగింది. ఇంకా అప్పుడు తన బాల్యములో దుర్వాసముని ప్రసాదించిన వరాన్ని గుర్తు చేసుకుంటుంది. దుర్వాసముని ఇచ్చిన ఆ మంత్రము ద్వారా కోరిన దేవతల చేత పిల్లలను పొందవచ్చు అని కుంతీదేవి పాండురాజుకి చెబుతుంది. కాని ఒక్క ఆ కర్ణుడి పుట్టుకను మాత్రం చెప్పలేకపోయింది. అప్పటికప్పుడే ఆ విషయాన్ని వదిలేసింది. మంత్రోపదేశము గురించి మాత్రమే చెబుతుంది. పాండురాజు సంతోషించి, నేను ధర్మం తప్పినందువల్లనే ఇవాళ నా స్థితి ఇలా అయ్యింది. కనుక పుట్టబోయే నా మొదటి పుత్రుడు ధర్మంగా నడుచుకోవాలి. అందుకోసం ముందుగా యమధర్మరాజును ప్రార్థించు అని చెబుతాడు. అలా కుంతీదేవి ప్రార్థించటంతో యమధర్మరాజు అనుగ్రహించాడు. కుంతీదేవి గర్భం దాల్చింది. అలా ఓ సంవత్సరం తర్వాత యమధర్మరాజు అంశతో ధర్మరాజు జన్మించాడు. లోకమంతా శుభశుకనాలు కనిపించాయి. జన్మించిన ఈ కుమారుడు గొప్ప రాజవుతాడని అక్కడి మునులు చెబుతారు. అప్పుడే ఆ పుత్రుడికి యుధిష్ఠిరుడు అని ఆకాశవాణి నామకరణం చేసింది. కుంతీదేవికి మొదటి పుత్రుడు జన్మించాడన్న వార్త హస్తినాపురం వరకు చేరింది. అయితే కుంతీదేవి కన్నా ముందే గాంధారి గర్భం దాల్చింది. కానీ బిడ్డ మాత్రం జన్మించలేదు. అలా కుంతీదేవికి మొదటగా పుత్రుడు జన్మించటం, ఆ పుత్రుడే రాజవుతాడన్న విషయం గాంధారి చెవిన పడింది. గాంధారి కడుపు మంటతో ఎంతో దుఃఖభారానికి గురి అయ్యింది. ఓ రోజు అదే కడుపు మంటతో చేతులతో కడుపుపై బాదుకుంది. దాంతో ఆమెకు గర్భస్రవమై ఒక పెద్ద మాంసపు ముద్ద బయటకు వచ్చింది. విషయం తెలుసుకున్న వ్యాసుడు వెంటనే హస్తినాపురానికి చేరి, అమ్మా గాంధారి, బుద్ధి ఉన్నవారు ఎవరైనా సరే ఇలా చేస్తారా? సరే, ఇక జరిగినది వదిలేయండి. ఆ మాంసపు ముక్కను 101 ముక్కలుగా చేసి 101 కుండలలో వేరువేరుగా పెట్టి ప్రతిరోజు నీటితో తడుపుతూ ఉండండి అని చెప్పి వెళ్ళిపోయాడు వ్యాసుడు. అలా ధృతరాష్ట్ర గాంధారులిద్దరూ వారి పుత్రుల జననం కోసమై ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఈలోపు పాండురాజుకు ఓ బలమైన కుమారుడిని పొందాలన్న ఆలోచన వచ్చింది. కుంతీదేవితో చెబుతూ, కుంతి, యుధిష్ఠిరుడు ధర్మపరుడు అయినా సరే ఆ ధర్మాన్ని నిరంతరం కాపాడడానికి నాకు మరో కుమారుడు కావాలి. వాయువు లాంటి బలం కలిగిన కుమారుడు గనక ఉంటే యుధిష్ఠిరుడికి రక్షణగా నిలుస్తాడు. కాబట్టి కుంతి, నీవు ఈసారి వాయుదేవుని కోసమై ప్రార్థించు అని అడుగుతాడు పాండురాజు. అలా కుంతీదేవి వాయుదేవుడిని ప్రార్థిస్తుంది. వాయుదేవుడు అనుగ్రహించాడు. మళ్లీ గర్భం దాల్చింది. ఓ సంవత్సరం తర్వాత వాయు అంశతో అతి పరాక్రమంతో పుత్రుడు జన్మించాడు. అప్పుడే ఆకాశవాణి భీమసేనుడు అని నామకరణం చేస్తుంది. అలా భీముడు జన్మించిన మరికొన్ని క్షణాల్లోనే హస్తినాపురంలో మాంసఖండాలను దాచి ఉంచిన ఓ కుండలో నుంచి దుర్యోధనుడు జన్మించాడు. దుర్యోధనుడు కలిపురుషుడి అంశతో జన్మించాడు. అలా జన్మించగానే అశుభ శుకనాలు కనిపించాయి. జంతువుల అరుపులు, విచిత్ర భయంకర ఘటనలు ఏర్పడ్డాయి.
ఆకాశం నుండి రక్తవర్షం కురిసింది. అయితే ధృతరాష్ట్రుడికి ఇంకా ఓ వైశ్య స్త్రీకి కూడా ఇంతకు ముందే వివాహం అయ్యింది. అలా దుర్యోధనుడు జన్మించిన కొన్ని క్షణాల్లోనే ఆ వైశ్య స్త్రీకి యుయుత్సు అనే కుమారుడు జన్మించాడు. ఇంకా ఆ తర్వాత రోజు దుశ్శాసనుడు జన్మించాడు. అలా ధృతరాష్ట్రుడికి 100 కుమారులు జన్మించగా చివరి రోజున దుశ్శల అను కుమార్తె కూడా జన్మించింది. భీష్ముడు, విదురుడు వంటి జ్ఞానులు ధృతరాష్ట్రుని వద్దకు వెళ్లి, ఓ ధృతరాష్ట్ర, దుర్యోధనుడు జన్మించినప్పుడే ఎన్నో అశుభ శుకనాలు కనిపించాయి. పక్షులు, జంతువులు వికృతంగా అరిచాయి. వీడు మనకే కాదు లోకానికి కూడా ప్రమాదమే. కాబట్టి ఈ ఒక్క దుర్యోధనుడిని వదిలేసుకో, ఇంకా 100 పిల్లలు ఉన్నారు కదా అని అంటారు. కానీ దుర్యోధనుడు ఎంతో కాలం వేచి ఉండగా జన్మించిన వాడైనందుకు ధృతరాష్ట్రుడు అందుకు ఒప్పుకోలేకపోయాడు. అయితే ఒకరోజు శతశృంగ పర్వతం మీద ఉన్న కుంతీదేవి భీముడిని భుజంపై పడుకోబెడుతూ నడుస్తుండగా హఠాత్తుగా పొదల్లో నుండి ఎంతో ఆకలితో ఉన్న ఓ పులి బయటకు వచ్చి దాడి చేయబోయింది. ఆ చోటేమో నడవడానికి రానట్టుగా పెద్ద పెద్ద బండరాళ్లతో నిండి ఉంది. కుంతీదేవి భీముడిని తీసుకొని అతి కష్టంతో పరుగులు తీసింది. ఇది గమనించిన పాండురాజు ఆ పులిపై 3 బాణాలు సంధించాడు. దాంతో ఆ పులి గిలగిలా కొట్టుకొని మరణించింది. అప్పటికి కుంతీదేవి ఎంతో భయపడింది. ఇంకో పక్కన దారి కూడా సరిగ్గా లేకపోయింది. అందువలన చేతిలోని భీమసేనుడు కిందకు జారి ఓ పెద్ద బండరాయి మీద పడ్డాడు. కానీ ఆశ్చర్యంగా ఆ బండరాయి భీముడి తాకిడితోనే ముక్కలు ముక్కలుగా పగిలిపోయింది. పాండురాజు వెంటనే కుంతీదేవిని లేపి భీమసేనుడిని ఎత్తుకున్నాడు. భీముడి భుజబలాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అంతా దేవతల మహిమ అనుకొని దేవతలను మొక్కి ముందుకు సాగాడు. అయితే 101 కౌరవుల జననం గురించి తెలుసుకున్న పాండురాజు 3 లోకాలను సైతం గెలవగల ఓ కుమారుడిని కనాలనుకున్నాడు. ఎందుకంటే దుర్యోధనుడు చెడ్డవాడైనా సరే ధృతరాష్ట్రుడు తనని వదులుకోలేదు. ధర్మం ఎంత గొప్పదైనా సరే మొదట అధర్మం గెలుస్తున్నట్టు అనిపిస్తుంది. అటువంటి సమయంలో మరో శక్తివంతమైన కుమారుడు యుధిష్ఠిరునికి తోడు ఉండాలి అని అనుకొని పాండురాజు, కుంతీదేవి ఇద్దరు సంవత్సరం పాటు ఇంద్రుని కోసమై తీవ్రమైన తపస్సు చేస్తారు. ఇంద్రుడు ప్రత్యక్షమై శత్రువులను నాశనం చేసే వీరుడు, బంధువులకు సంతోషాన్నిచ్చే ధీరుడు నీకు పుత్రుడిగా జన్మిస్తాడని వరమిస్తాడు. అలా కొంతకాలం తర్వాత కుంతీదేవికి మరో పుత్రుడు జన్మిస్తాడు. వెంటనే ఆకాశవాణి, ఈ కుమారుడు కార్తవీర్యార్జునునికి మించినవాడు, అందువలన అర్జునుడు అనే పేరుతో ప్రఖ్యాతి చెందుతాడు. ఎదురు పడితే ఇంద్రుడిని సైతం ఓడించగలడు. ఖాండవ దహనం చేస్తాడు. ధర్మరాజు చేత రాజసూయ యజ్ఞాన్ని చేయిస్తాడు. దేవతల వద్ద దివ్యాస్త్రాలు పొందుతాడు. శత్రువులను జయిస్తాడు అంటూ భీకరంగా చెబుతుంది. దాంతో పాండురాజు కుంతీదేవిలిద్దరూ ఎంతగానో సంతోషిస్తారు. పాండురాజు రెండవ భార్య మాద్రికి కూడా సంతానం పొందాలన్న ఆశ కలిగింది. అటు గాంధారికి ఇటు కుంతికి ఇద్దరికి సంతానం కలిగింది. పిల్లలను పొందాలనుకున్నా సరే పాండురాజుకు ఆ యోగ్యత లేదు. అందువలన మాద్రి ఎంతో కాలంగా దుఃఖించింది. తన దుఃఖాన్ని పాండురాజు అర్థం చేసుకున్నాడు. కుంతి మంత్రాన్ని నాకు కూడా ఇస్తే బాగుండును కదా, నేను సంతానమును పొందుతాను కదా అని చెప్పింది మాద్రి. దానికి పాండురాజు కూడా అంగీకరించాడు. కుంతీదేవి తన మంత్రాన్ని మాద్రికి ఉపదేశించింది. మాద్రి అశ్వినీ దేవతలను స్మరించింది. అశ్వినీ దేవతలు ప్రత్యక్షమై ఇద్దరు పుత్రులను ప్రసాదించారు. అప్పుడే ఆకాశవాణి నకులుడు సహదేవుడు అని నామకరణం చేసింది. అలా కొంతకాలం గడిచింది. వసంతకాలం రావడంతో శతశృంగం అంతా పూల చెట్లతో నిండిపోయింది. అలా ఆ వాతావరణంలో ఓ రోజు పాండురాజు మాద్రిని చూశాడు. ఆ ఒక్క చూపుతో పాండురాజు తన శాపాన్ని గతాన్ని మరిచి మాద్రిపై కోరికలు పెంచుకున్నాడు. మాద్రి ఎంతో దూరం వెళ్ళినా సరే పాండురాజు ఆమె వెంట పడ్డాడు. ఆ సమయంలో కుంతీదేవి అక్కడ లేదు. దూరంలో ఉన్న బ్రాహ్మణులకు భోజనాలు వడ్డిస్తుంది. లేకపోతే పాండురాజు మాద్రిలను వెంటనే వేరు చేసేది. కానీ అది పాండురాజుకి అంతిమ గడియ కాబట్టి అలా జరగలేదు. పాండురాజు మాద్రిని తాకాడు. మునిశాపంతో అక్కడే మరణించాడు. మాద్రి వెంటనే గట్టిగా కేకలు వేసింది. దూరంగా ఉన్న కుంతి పాండవులు అంతా అక్కడకు వచ్చారు. పాండురాజు మరణం చూసి బోరున ఏడ్చారు. అంతేకాక నేనిక బ్రతకలేనంటూ ప్రాణత్యాగం చేయబోయింది కుంతీదేవి. కాని అప్పుడే మాద్రి, లేదు అక్క, నీవు పాండురాజుకు ఎంతో ఉపకారమును చేశావు, ఆయన కోరికలను తీర్చావు. కాని నేను ఏ కోరిక తీర్చలేదు. చివరకు ఆయన నా మీద కోరికతోనే వెళ్ళిపోయాడు. కాబట్టి నేను ఆయనతోనే వెళతాను. ఈ పిల్లలను పెంచటం నా వల్ల కాదు, నీవే వారిని తీర్చిదిద్దు అని మరణానికి సిద్ధమయ్యింది. కాని అందుకు కుంతీదేవి ఒప్పుకోలేదు. అప్పుడే పర్వతంపై ఉన్న ఋషులు శపించబడినది పాండురాజు. అయితే ఆ సమయంలో మాద్రిని తాకాడు కాబట్టి మునిశాపం కారణంతో మాద్రియే మరణిస్తుంది అని చెప్పారు. అందువలన మాద్రి కుంతీదేవిని ఒప్పించి అందరినీ నమస్కరించి పాండురాజు మరణించిన ఆ చితిలోనే దూకి తాను కూడా మరణిస్తుంది. అయితే అక్కడే ఆ పర్వతంపై నివసిస్తున్న ఆ ఋషులు కుంతీదేవి ఇంకా పాండవులను క్షేమంగా హస్తినాపురానికి చేర్చాలని నిర్ణయించుకుంటారు. ఇన్నాళ్ళు పాండురాజు మా మధ్య ఉండి ఎన్నో దానాలు చేశాడు. కాబట్టి ఆయన భార్య పిల్లలను హస్తినాపురానికి చేర్చడమే మన ప్రస్తుత కర్తవ్యం అని నిర్ణయించుకొని వారిని క్షేమంగా హస్తినాపురానికి తీసుకువెళతారు ఆ ఋషులు. అలా పాండవులు కుంతీదేవి హస్తినాపురానికి రావటంతో 101 కౌరవులు వారి ముందుకు వచ్చి గౌరవంగా రాజ్యంలోకి తీసుకువెళ్తారు. జరిగిన విషయం అంతా తెలుసుకున్న విదురుడు, ధృతరాష్ట్ర, గాంధారులు అంతా బోరు బోరున ఏడవసాగారు. వచ్చిన ఆ ఋషులు పాండురాజు మాద్రి యొక్క అస్థికాలను ఇచ్చి వెళ్ళిపోయారు. విదురుడు దగ్గరుండి మరీ సంస్కారం, శ్రాద్ధకర్మలు, హోమం, దాన ధర్మాలు అన్నీ చేయించాడు. అలా ఒకరోజు వ్యాసుడు రహస్యంగా సత్యవతిని కలిసి, అమ్మా, రానున్న కాలం అతి భయంకరమైనది, నీవు వాటన్నిటినీ తట్టుకోలేవు. ఈ ధృతరాష్ట్రుడి కుమారులు క్రూరులు, వారి తండ్రి కూడా వారిపై గుడ్డి ప్రేమతో వారు చేసే పాపానికి కాదనలేడు. కాబట్టి తల్లి, నీవు ముందుగానే తపోవనానికి వెళ్ళిపో, లేకుంటే నీవు ఈ బాధలేవి భరించలేవు అని చెబుతాడు. వ్యాసుడు చెప్పిన మాటలను భీష్ముడికి ఇంకా విదురునికి కూడా చెప్పి కోడలైన అంబిక అంబాలికలను కూడా తపోవనానికి తీసుకువెళుతుంది సత్యవతి. అలా వారు అక్కడే కొంతకాలం తపస్సు చేసి ఒకరి తర్వాత ఒకరిగా ప్రాణం విడిచిపెడతారు. సో చూసారు కదా ఇవాల్టి యొక్క ఎపిసోడ్. తర్వాతి ఎపిసోడ్స్ కోసం మన ఛానల్ని ముందుగానే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mahabharatam లోని ప్రతి ఎపిసోడ్ మిస్ అవ్వద్దనుకుంటే కామెంట్స్ లో ఇవ్వబడిన mahabharatham యొక్క ప్లేలిస్ట్ లింక్ ని క్లిక్ చేసి చూడండి. సో మరెన్నో వీడియోస్ తో కలుద్దాం. See you soon again.